ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, రాబోయే 48 గంటల లోపు నీ ఇంటికి పట్టిన దరిద్రమంతా కూడా వదిలిపోయి చక్కగా మంచి అదృష్ట గడియలు అనేవి మొదలవబోతున్నాయి తల్లి అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. నిజంగా బాబా ఎప్పుడూ కూడా అండి మనకి కరెక్ట్ టైంకి మంచి మంచి విషయాలను అందజేస్తూ ఉన్నారు. మనందరము కూడా భయపడుతూ ఉంటాం, బాబా మా ఇంటికి ఏదైనా దరిద్రం పట్టిందనుకుంటా, అసలు ఏ పని కూడా సరిగ్గా జరగటం లేదు బాబా, ఎందుకు ఇలా జరుగుతుంది, నాకేమీ అర్థం కావట్లేదు అని చెప్పి ఎన్నోసార్లు నువ్వు బాధపడుతూ ఉన్నావు తల్లి. అందువల్ల నీకు ఈ రోజు నుంచి అంటే సరిగ్గా 48 గంటల లోపు నీ ఇంటికి పట్టిన దరిద్రం అంటే ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లో ఉన్నా కూడా ఏదైనా ఒక చిన్న చిన్న విషయం చేయాలన్నా జరగకుండా పోతూ ఉంటుందండి. అలాంటి ఒక సందర్భాలన్నీ కూడా పోయి తొలగిపోయి మంచి మంచి విషయాలు అనేవి నీకు జరగబోతున్నాయి. అంతేకాకుండా ఒక పెద్ద గొప్ప అదృష్టం అనేది కూడా నీకు పట్టబోతుంది అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు, 48 గంటల్లో ఏం జరగబోతుంది అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనకి మంచి గడియలు రాబోతున్నాయండి 48 గంటల్లోపు. ఎందువల్లంటే 48 గంటలు అని అంటే 23వ తారీఖున మనకి పౌర్ణమి గడియలు రాబోతున్నాయండి. ఎలాంటి వాళ్ళ జీవితంలో అయినా సరే చిన్న చిన్న పరిహారాల వల్ల, పూజల వల్ల వాళ్ళ టైం అనేది మారి మంచి మంచి సందర్భాలు రావటం, మంచి మంచి గడియలు రావడం అనేది మొదలవుతూ ఉన్నాయండి. అందువల్ల అటువంటి సమయం అనేది 23వ తారీఖున అందరి జీవితాలలో జరగడానికి మంచి అవకాశం ఉంది అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. ఇప్పుడు చూడబోయే ఈ కథలో కూడా అండి ఒక భక్తురాలికి నిజంగా పౌర్ణమి గడియలలో ఎన్నో రోజుల నుంచి కష్టపడుతూ ఉన్న ఒక విషయం అనేది, ఒక విషయం కాదండి, అతనికి దెబ్బ మీద దెబ్బ అనమాట. అంటే ఒక కష్టం మీద కష్టం వస్తూనే ఉందన్నమాట. అప్పుడు బాబా దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ ఉన్న సమయంలో బాబా చెప్పిన మాటలండి ఇవి. నిజంగా అప్పటి రోజుల్లో కూడా చాలామంది భక్తులు బాబా దగ్గరికి వెళ్ళి, బాబా నాకు ఈ పని జరగటం లేదు, నేను ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా ఆటంకాలు వస్తున్నాయని చెప్పి ఒక్కళ్ళు కాదండి, ఇద్దరు కాదండి, ఎన్నో వేల మంది వేరే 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 ప్రాంతాల నుంచి, దూర దూర ఊర్ల నుంచి కూడా వచ్చి బాబాని దర్శించుకునే వాళ్ళు అనమాట. ఎప్పుడూ కూడా బాబా చెబుతూ ఉండేవారు మంచి విషయాలు. మనకి ఏదైనా సరే ఒక విషయం జరగాలి అని అంటే కనుక ఈ టైంలో చేయండి, ఈ టైంలో చేయొద్దు అని చెప్పేవాళ్ళు అనమాట. ఈ టైంలో చేస్తే మంచి జరుగుతుంది, ఈ టైం మంచిది కాదు మీరు చేయటానికి అని చెప్పినట్టుగా ఇప్పుడు మనకి ఒక అదృష్ట గడియలు రాబోతున్నాయి. అంటే ఒక దరిద్రం అనేది ఎప్పుడైతే ఇన్ని రోజుల నుంచి మనం పట్టి పీడిస్తూ ఎన్నో కష్టాలు పడుతూ ఉన్నామో అలాంటి ఒక మంచి గడియలు అనేవి మనకి 48 గంటల్లో రాబోతున్నాయండి. ఇంకా ఆ భక్తురాలి కథ విషయంలో జరిగిన కథ ఏంటి అని అంటే, ఒక నిజంగా సాధారణంగా మామూలుగా బాబాని ప్రేమించి, బాబా అంటే ఇష్టపడి, బాబా అంటే మర్యాదతో ఉన్న భక్తుల మట్టుకే కాకుండా అండి, నిజంగా బాబా అంటే పిచ్చండి. ఆయన అసలు ఎక్కడ చూసినా సరే బాబానే కనిపిస్తూ ఉంటారు. ఏం మాట్లాడినా బాబానే మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటారు. ఆ భక్తురాలికి బాబా అంటే అంత ప్రేమ అండి, అంత ప్రేమ భక్తి. అందువల్ల తను ఏదైనా సరే నేను సాయితో మాట్లాడే చెప్తాను. సాయి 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 ఎప్పుడు మాట్లాడినా సరే సాయి అన్న మాట తప్ప ఆమె నోట్లోంచి ఏమీ రాదండి. అటువంటి ఆవిడ మామూలుగా సాధారణంగా మనం మాట్లాడుతూ ఉంటే సాయి అని మాట్లాడితే సాయి అంటే ఎవరు అని చెప్పి ఏదైనా ఒక మనిషి గురించి మాట్లాడుతున్నామేమో, ఏదైనా ఒక ఫ్రెండ్ గురించి చెబుతున్నామేమో అనుకుంటాం. కానీ తను క్యాజువల్గా మాట్లాడే మాటలు ఎలా ఉంటాయండి. సాయిరామ్ అనుకోవడం వేరు, అలా కాకుండా నేను సాయిని అడిగి చెబుతాను అంటే మన పక్కనే ఉన్న ఒక ఫ్రెండ్ లాగా, ఒక ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉన్నప్పుడు నేను వాళ్ళతో మాట్లాడి చెబుతాను, అడిగి చెబుతాను అని అన్నట్టుగా ఆ ఫ్రెండ్ ఎప్పుడూ కూడా 24 గంటలు కూడా బాబా గురించే తలుచుకుంటూ ఉండేదండి. సాయి అన్న నామం తప్ప ఆమె నోట్లోంచి ఏమీ ఎక్కువగా వచ్చేవి కావన్నమాట. అలాగే ఎప్పుడూ కూడా పొద్దున్న లేచిన దగ్గర నుంచి అన్ని రకాలుగా బాబాతో చెబుతూ ఉండేదండి. కానీ తనకి ఫస్ట్ నుంచి కూడా బాబా ఆశీర్వాదం తనకి ఉందండి. తనకి కానీ తన బిడ్డలకి కానీ ఎన్నో కష్టాల నుంచి బయటపడవేశారు. కానీ అండి కొన్ని రోజులుగా తను ఎన్నో కష్టాల పాలవడం అనేది మొదలైందండి. ఒక కష్టం కాదు, రెండు కాదు. తనకి తన కూతురు ఉందండి. తన కూతురికి ఒక యాక్సిడెంట్ అయ్యి ఆ యాక్సిడెంట్లో తనకి కాలు విరిగిపోతుందండి. ఆ కాలు విరిగిపోయినప్పుడు కూడా అయ్యో బాబా నా కూతురికి ఇలా జరిగిందే అని చెప్పి బాధపడిందే కానీ ఎప్పుడు కూడా ఇలా మనకి ఎప్పుడూ మంచే జరగాలని మనం ఎదురు చూడలేం కదండి. అందువల్ల సరే తన టైం బాగోలేదేమో, కూతురికి సమయం బాగోలేదని అనుకొని మంచి డాక్టర్ని చూపించండి బాబా, నా కూతురికి నయమవ్వాలని అనుకుందే కానీ తను ఏమాత్రమూ భయపడలేదండి. దానికి తగినట్టుగా తను ట్రీట్మెంట్ తీసుకుంది, తగ్గిపోయింది. ఆ తర్వాత మళ్ళీ ఆ ట్రీట్మెంట్ తగ్గడానికి ముందుగా తర్వాత కొన్ని రోజుల్లోనే తన కొడుకు చెప్పిన మాట వినడండి. ఎప్పుడు కూడా సరే ఏదన్నా చెప్తే సరేలే చేద్దాంలే చూద్దాంలే అంటాడు, అంతేగాని పెద్దగా పట్టించుకోడు, చదువుకోడు, ఇంట్రెస్ట్గా ఉండడండి, పెద్దవాళ్ళ మాట వినిపించుకోడు అనమాట. ఇంకా ఆ కొడుకు గురించి కొన్ని విషయాలు తెలిసి వస్తాయండి తనకి. తను అనుకుంటుంది నా కొడుకు చదువుకోవడం అంటే తక్కువగా ఉంటుంది కానీ చదువు మీద ధ్యాస తక్కువ, కానీ పెద్దవాళ్ళ మాట వింటాడు. ఏదైనా పెద్దవాళ్ళ మాట అంటే అండి, అంటే చెడు అలవాట్లకి ఏమీ అలవాటు పడి ఉండడు అని చెప్పి నమ్మకంతో ఉంటుందన్నమాట. కానీ బయట చూసిన వాళ్ళు తన కొడుకు గురించి చెడుగా చెప్తారనమాట. చెడుగా అంటే ఉన్నది అలాగనే ఆడపిల్లలతో తిరుగుతున్నాడని, సిగరెట్ తాగుతున్నాడని, డ్రింక్స్ తాగుతున్నాడని, మేము పలానా చోట చూసామని రకరకాలుగా ప్రచారాలు వస్తూ ఉంటాయండి. తనకి భయం వేస్తుందండి. ఒక పక్కన కూతురేమో కాలు విరిగిపోయింది, పెళ్లి కావాల్సిన పిల్ల ఇలా అయిపోయిందే, తనకి ఇంకా నయం అవ్వలేదే పూర్తిగా అని అనుకునే సమయాల్లోనే తన కొడుకు గురించి చెడు వార్తలు వినటం, కొడుకు అసలు మొత్తం పాడైపోయాడు, మన చేయి జారిపోయాడన్న ఒక బాధ అండి తనకి. తన భర్త చూస్తేనేమో తాగుడుకు అలవాటు పడిపోయాడు. తన తన సంపాదనతోటే, అంటే తను నలుగురిళ్లలో పని చేసుకుంటూ ఏదో వాళ్ళ ఆయన ఎప్పుడన్నా డబ్బులు ఇస్తే సరే ఇద్దరు కూడా కలిసి చేసుకునే వాళ్ళండి. కానీ వాళ్ళ ఆయన కూడా బాగా తాగుడుకు అలవాటైపోయి అసలు చేతికి డబ్బులు ఇవ్వకపోవటం అలా జరుగుతూ ఉండేదండి. అప్పుడు తను బాధపడుతూ బాబా దగ్గరికి వెళ్ళి, బాబా ఎప్పుడూ కూడా సాయి సాయి అన్న నామాన్ని తప్ప నేనేమీ కోరలేదు బాబా, నేను ఈ కష్టాలు భరించలేకపోతున్నాను, నా ఇంటికి ఏం దరిద్రం పట్టిందో నాకు అర్థం కావట్లేదు, నేనేం తప్పు చేశాను బాబా, నా తప్పును సరిచేయండి అని చెప్పి బాబా దగ్గరికి వెళ్ళి అడిగిందండి. దరిద్రం అంటే ఏంటండి? బాధల మీద బాధలు, ఒక ఇంట్లో ఒక కష్టం మీద కష్టం, ఇంట్లో ఒంట్లో బాగోకపోవటం, అయిన వాళ్ళు కాని వాళ్ళు వచ్చేసి నానా మాటలు మాట్లాడడం, ఇలా జరుగుతూ ఉన్నప్పుడు మన మనసుకి చాలా బాధని అనిపిస్తూ ఉంటుందండి. అటువంటి సమయంలో ఖచ్చితంగా బాబా మన చెయ్యి అనేది వదలరండి. ఎందువల్ల అలా జరిగింది, ఏం జరిగింది అనే ఒక విషయం అనేది తనకి తెలియాలండి. నిజంగా దరిద్రం అంటే ఏంటండి? మనం చేసిన పోయిన జన్మలో చేసిన కర్మఫలాల్ని మన పట్టి పీడిస్తూ ఉంటాయని. అయినా సరే తన పుణ్యం చేస్తుంది, బాబాని పూజలు చేసుకుంటూ ఉంది. అయినా సరే తన కర్మఫలాలు ఏమాత్రమూ తగ్గలేదు, తనకు పెరుగుతూనే ఉన్నాయి అని అంటే తను చేసిన తప్పేంటో తెలుసా అండి? ఎప్పుడూ కూడా సాయి సాయి అనే నామాన్ని పిలుస్తూ చక్కగా అన్ని విషయాల్లోనూ ఓర్పుగా ఉంటూ చక్కగా నెగ్గుకు రాగలిగిన ఆవిడ తన ఓర్పు ఎప్పుడైతే కోల్పోయిందో ఆ సమయంలో తనని తనే తిట్టుకోవటం, నేను అసలు బతకడమే వేస్ట్, అసలు నేను చనిపోదాం అనుకుంటున్నాను, నాకు ఈ జీవితం మీద విరక్తి కలుగుతుంది బాబా అనటం, లేదంటే కనుక పిల్లల్ని తిట్టుకోవటం, వాళ్ళ ఆయన్ని చూసి బాధపడుతూ ఉండటం, ఏడవటం, ఇంట్లో గొడవలు పడటం, ఇవన్నీ కూడా ఒక రకమైన కర్మఫలాలేనండి. ఇలా జరుగుతూ ఉంటే నిజంగా దరిద్రం అనేది మనకి ఇంకాస్త ఎక్కువ అవుతుందే కానీ ఆ సిచ్యువేషన్ నుంచి మనం బయట పడలేం. అలాంటి విషయాలు ఇంకా ఎక్కువ అవుతూ ఉంటాయి. అంతేగాని అటువంటి సమయంలోనే ధైర్యంగా ఉండాలి అని అందరూ చెబుతారు, చెప్పడం ఈజీయేనండి. కానీ దాని నుంచి మనం బయటపడాలి అని అంటే ఓర్పుతో ఉండాలి. మనం సైలెంట్గా ఉండడమే కానీ మిగతా వాళ్ళని నిందించడమో, లేదంటే కనుక ఓ రోజు కూడా నాకు మటుకే ఎందుకు ఇలా జరుగుతుంది అని ఏడవటం కానీ, పిల్లల్ని తిట్టడం కానీ, జరిగిన విషయానికి ఓర్పు అనేది చాలా అవసరం అండి. అది అలాంటి విషయంలో బాబా టక్కున వచ్చి మనకు తెలియచేస్తారనమాట, అమ్మా నువ్వు ఇలా చేసేది తప్పు అని. అలాంటప్పుడు అలాగ తనకి కూడా బాబా కలలో కనిపించే నిజంగా అండి, అమ్మా నువ్వు బాధపడకు, అనవసరంగా నువ్వు ఎక్కువగా ఆందోళన పడుతూ ఉన్నావు అని చెప్పినప్పుడు తను ఎప్పుడైతే తనకు అలా అనిపించిందో ఆ మరుసటి రోజే బాబా చక్కగా తన దగ్గరికి వెళ్ళి, అంటే బాబా దగ్గరికి వెళ్ళి, అంటే గుడికి వెళ్ళి బాబాతో, బాబా నేను చేసిన తప్పేంటో నాకు తెలిసింది, నన్ను క్షమించు అని చెప్పి తన తప్పు ఎప్పుడైతే తెలుసుకుందో అప్పటి నుంచి తన కర్మఫలాలన్నీ తగ్గినాయండి. అంటే అప్పటి నుంచి కూడా చాలా నిదానంగా బాబా నాకు మంచి దారి చూపిస్తారు అని. అదే కరెక్ట్గా పౌర్ణమి రోజునండి తనకి వాళ్ళ ఇంట్లో అందరికీ కూడా అందరి మనసుల్లోనూ కొంచెం మార్పులు రావటం. నిజంగా పౌర్ణమి అమావాస్య రోజులలో ప్రపంచానికి శక్తి అనేది ఎక్కువగా ఉంటుందండి. ఎలాంటి వాళ్ళనైనా మార్చగలిగే శక్తి ఉంటుంది. అందువల్ల అలాగే తన కొడుకులో మార్పు రావడం, వాళ్ళ ఆయనలో మార్పు రావడం, కూతురికి చక్కగా ఆపరేషన్ చేశారు, తన కాలు కూడా నయం అవటం, ఇలాంటివన్నీ కూడా జరిగాయండి. ఎప్పుడైతే మన తప్పు మనం తెలుసుకుంటామో, సరి చేసుకుంటామో దానికి తగినట్టుగా మన టైం కూడా బాగుంటుందండి. అలాంటి ఒక టైం అనేది 48 గంటల్లో రాబోయే గడియలు పౌర్ణమి గడియలు చాలా మంచివి. ఆ రోజున నువ్వు చక్కగా బాబా గుడికి వెళ్ళడము, మంచి మంచి విషయాల్ని ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ అనుకోవడము, లేదంటే గనక మనకి ఎలాంటి మంత్రాలు దేవుని మంత్రాలు వస్తాయి అవి ఎక్కువగా పఠిస్తూ ఉండాలి. కానీ ఎదుటి వాళ్ళ గురించి చెడుగా మాట్లాడడం కానీ, తిడుతూ ఉండడం కానీ, ఏడుస్తూ ఉండడం కానీ అలాంటి విషయాలు చేయకూడదు అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. ఇవన్నీ కూడా మనం మ్యాక్సిమం కనుక ఒక 90% మనం ఫాలో అవ్వగలిగితే నిజంగా ఆ పౌర్ణమి గడియలు మనవేనండి. మన జీవితంలో అదృష్టమేనండి. ఇంతవరకు పడిన కష్టాలన్నీ అంటే ఆ దరిద్రమంతా కూడా తొలగిపోయి చక్కగా సంతోషంగా అందరం ఉండగలుగుతాము అని చెప్పి బాబా తెలియజేస్తున్నారు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.